Hi hello viewers, welcome to our channel. చిన్నప్పుడు మా అమ్మగారు మా కోసం కారం బిస్కెట్లన్నీ చేసేవారండి. చాలా అంటే చాలా బాగుండేవి. మైదా పిండితో కాదండి, గోధుమ పిండితో చేసేవారు. మరి ఆ కారం బిస్కెట్లని ఈరోజు మనం వీడియోలో చూసేద్దామా? మరి వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరి ఈ రెసిపీకి మనం గోధుమ పిండి తీసుకోవాలండి. నేనైతే హాఫ్ కిలో గోధుమ పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఈ గోధుమ పిండిలో మనం ఒక ఫోర్ స్పూన్స్ ఉప్మా నూక వేసుకోవాలండి. ఇది వేయడం వల్ల బిస్కెట్లు చాలా గుల్లగా వస్తాయి. అలాగే two to three spoons sugar వేసుకోవాలి. యాజ్ పర్ టేస్ట్ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇది జస్ట్ కొంచెం కలవడానికి, మొత్తం అందులో అన్నీ కలవటానికి జస్ట్ ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసిన తర్వాత కొంచెం హీట్ చేసుకున్న డాల్డా అండి. డాల్డా కాకపోయినా నెయ్యి అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేస్తే ఇంకా బాగా ఉంటాయి. నెయ్యి అయినా పర్లేదు, డాల్డా అయినా పర్లేదు, కొంచెం లైట్గా హీట్ ఉంటే సరిపోతుంది. వేసుకొని ఇది మొత్తం పిండిలో బాగా కలిసేలాగా ఇదిగో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. పిండిని బాగా కలిపేసుకున్న తర్వాత వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ మనం పిండిని ముద్దలా కలుపుకోవాలండి. ముద్ద అయితే మాత్రం అంటే ఈ చపాతీ పిండిలా మనం కలుపుకోవాలి. సాఫ్ట్గా మాత్రం ఉండకూడదు, కొంచెం హార్డ్గానే ఉండాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ రిక్వైర్డ్ వాటర్ చూసుకుంటూ వేసుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకండి, పలుచగా అయిపోతుంది. ముద్ద సాఫ్ట్గా ఉండకూడదు, నేను ముందే చెప్తున్నాను, హార్డ్గా మాత్రమే ఉండాలి. ఇదిగోండి, ఈ విధంగా హార్డ్గా మనం చపాతీ పిండిలాగా కలుపుకొని దీన్ని జస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దీన్ని మూత పెట్టి పక్కన పెట్టాలి. చూసారా, ఇలా ఉండాలన్నమాట. మీరు వేలు పెట్టి నొక్కి చూస్తే ఇలా హార్డ్గా కొంచెం ఉండాలి, సాఫ్ట్గా ఉండకూడదు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇదిగోండి, మనం కలిపిన చపాతీ పిండిని ఇలాగా చేత్తో బాగా నొక్కాలి సాఫ్ట్గా అవడానికి. ఇలా ఒక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా బాగా నొక్కిన తర్వాత దీన్ని చపాతీ ముద్దల్లాగా అంటే పార్టీషన్స్ చేసుకోవాలి. చిన్న చిన్న ముద్దల కింద తీసుకోవాలి. చూపిస్తున్న విధంగా చూసారా, ఇంత క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. ఈ మాత్రం సైజులో తీసుకుంటేనే మనకి బిస్కెట్ చేసుకోవడానికి బాగుంటుంది. ఈ మాత్రం సైజు ఉండాలి మనకి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ రౌండ్గా చేసుకొని పెట్టుకోవాలి. నాకైతే ఫోర్ బాల్స్ వచ్చినాయి.
ఇలా రెడీ చేసి పెట్టుకున్న చపాతీ ముద్దల్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఇదిగోండి చూపించిన విధంగా చపాతీలా మనం చేసుకోవాలి. ఇది మరీ మందంగా చేయకూడదు, అలా అని పల్చగా కూడా చేయకూడదు. లైట్గా మందంగా ఉంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా మనం చపాతీని రెడీ చేసేసుకొని ఈ సైడ్స్ అన్నీ ఈక్వల్గా కట్ చేసేసుకోవాలి. మనకి Biscuits కట్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇదిగోండి చూసారా, ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనం ఎలా అయితే అంటే మనకు నచ్చిన షేప్లో స్క్వేర్గా అయినా డైమండ్ షేప్స్లో అయినా మనం ఇవి చిన్న చిన్నగా బిస్కెట్లు కట్ చేసుకోవాలి. నేనైతే స్క్వేర్గా కట్ చేసుకుంటున్నాను. మీకు డైమండ్ షేప్లో కావాల్సితే డైమండ్ షేప్లో కట్ చేసుకోండి. నైఫ్ అయినా పర్లేదు, ఇలాగా పిజ్జా కట్టర్ అయినా పర్లేదు. చూసారా ఎంత చక్కగా విడిపోతున్నాయో. ఇలాగ గట్టిగా చేసుకోవడం వల్ల మనకి ఇలాగ పీస్కి పీస్కి విడివిడిగా ఉంటాయండి. ఇదిగోండి ఈ విధంగా చూసారా, బిస్కెట్ ఈ మందంగా ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి మనం. ఇలా రెడీ చేసుకున్న బిస్కెట్స్ని ఇప్పుడు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇదిగో ఆయిల్ ఇలాగా కాగిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకోండి. ఆయిల్ అయితే బాగా మరిగిపోయి అయితే ఉండకూడదు, ఇలాగా వేడెక్కితే సరిపోతుంది. ఇలా కొంచెం కొంచెం Biscuits వేసుకొని ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువగా కూడా వేయకూడదు. ఖాళీ ఖాళీగా ఉంచుకొని వేయించుకోవాలి. వేసిన ఒక టూ మినిట్స్ ఉండి అప్పుడు మనం గట్టి పెట్టి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. చూసారా మన Biscuits ఎంత బాగా పొంగినాయో, ఇలా పొంగాలన్నమాట. ఇవి బాగా క్రిస్పీగా మంచిగా ఉన్నట్టు ఇంకా ఇలాగ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, వేగిపోతాయి కానీ కలర్ వస్తాయి కానీ లోపల అనేది క్రిస్పీగా ఉండవు, మెత్తగా ఉంటాయి. సో లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వీటిని మనం తీసేసుకోవాలి. ఇలా వేయించి రెడీ చేసుకున్న Biscuits వేడి వేడిగా ఉండంగానే ఇందులో తగినంత సాల్టు అలాగే తగినంత కారము వేసుకొని ఇదిగోండి చూపిస్తున్న విధంగా బిస్కెట్లను బాగా మిక్స్ చేసేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఇవి వేడి వేడిగా ఉండంగానే ఈ కారము సాల్ట్ వేసుకోవాలి, లేదంటే ఆ కారము సాల్ట్ వాటికి పట్టదు. ఇంతేనండి, గోధుమ బిస్కెట్లు గోధుమ కారం బిస్కెట్లు రెడీ అయిపోయినాయి. చిన్నప్పుడు మా అమ్మగారు ఎంతో ప్రేమగా మాకు చేసినవి. మీకు నచ్చినాయి కదా, ఈసారి మీరు ట్రై చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.